హలో అండి, welcome to my channel home melodies. ఇవాల్టి స్పెషల్ దొండకాయలతో ముద్దకూరని చేస్తున్నాను. ఇది ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేయండి, పిల్లలకి ఎంతగానో నచ్చుతుంది. దొండకాయ అంటే ఇష్టపడలేని వారు కూడా ఈ విధంగా ఒకసారి చేయండి, చాలా ఇష్టంగా తింటారు. హలో అండి, ఈరోజైతే నేను దొండకాయలతో ముద్దకూరని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఉండే రెగ్యులర్గా కాకుండా మీకు డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదాం. ఈ కూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. ముందుగా జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దొండకాయలని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలన్నింటినీ కుక్కర్లో వేసేసుకుంటున్నాను. దొండకాయలు లేత దొండకాయలు తీసుకుంటే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. పసుపు వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేస్తున్నాను. సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక విజిల్ రానివ్వాలి వాటర్ వేసుకొని. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఈ పప్పులన్నిటిని వేయించేసుకోవాలి. ముందుగా ఆవాలను అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత మినపప్పు, పచ్చిశనగపప్పు వేయించేసుకోవాలి. కొంచెం రంగు మారే వరకు కూడా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇంకొంచెం ముద్దగా ఎక్కువగా గ్రేవీగా కావాలి అనుకుంటే ఈ పప్పుల్ని, ధనియాల్ని కొంచెం ఇంకా 2-3 స్పూన్స్ అలా వేసుకోవచ్చు, మనం కర్రీ ఎక్కువగా కావాలి అనుకుంటే. దొండకాయలను మనం తీసుకున్న దాన్ని బట్టి ఈ ముద్ద కూడా ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు.
ఇంక మళ్ళీ కారం వేయమండి, ఇదే వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవడమే. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలండి. నేను ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. ఒకవేళ పచ్చి కొబ్బరి ఉన్నది అనుకుంటే అది కూడా కొంచెం వేయించుకొని అప్పుడు వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల చాలా రుచిగా గ్రేవీగా వస్తుంది. ఇవన్నీ కూడా ముద్దలాగా మనం మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి.
వేసి ఇలా ముద్దలాగా చేసుకోవాలి, గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు కూర అయితే చేసేద్దాం.
ఒక పాన్లో ఆయిల్ వేసుకొని ముందుగా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేసిన తర్వాత అవి చిటపటలాడాక ఒకసారి కలపాలండి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడితేనే అది ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇవి వేగుతున్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పప్పులు ముద్దని అందులో వేసేసుకోవాలండి. వేసుకొని వేయించుకోవాలి. అది మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల వరకు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇది వేసేసిన తర్వాత బాగా వేయించుకోవాలండి. కలుపుతూ వేయించుకోవాలి. మంచి అరోమా వస్తూ ఉంటుంది వేగుతున్నప్పుడు. దొండకాయలు కనుక మనం కట్ చేసుకొని పెట్టుకున్నాము అంటే మార్నింగ్ టైంలో కూడా చాలా క్విక్గానే అయిపోతుందండి కూర. ఇలా వేయించేసుకున్న తర్వాత కొంచెం చిన్ని నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టుకొని పిప్పి ఏమీ లేకుండా చక్కగా పులుసు వేసేసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ దొండకాయలు ఉడుకుతున్నప్పుడు దొండకాయల్లో వేసామండి కాబట్టి చూసుకొని ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలి.
ఉప్పు వేసాక మరొకసారి కలుపుకొని కొద్దిగా పసుపును కూడా వేసాను నేను. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా దొండకాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. మనం ఆ దొండకాయ ఉడకబెట్టిన వాటర్ని చారులో కూడా వేసేసుకోవచ్చు, అవి వేస్ట్ చేయవసరం లేదు. దొండకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఆల్రెడీ దొండకాయలు ఉడకబెట్టుకున్నవే కాబట్టి తొందరగానే అయిపోతుంది కర్రీ. ఈ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ బెల్లం అయితే వేస్తున్నాను. వేసుకోండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. తీపి అనేది అనిపించదు, మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి.
ముద్దకూర అయితే రెడీ అయిపోయిందండి. దొండకాయతో టేస్ట్ చేసి చూద్దాం. బాగుందండి.
Thank you అండి. Thank you for watching.